Santa squad. ఇవాళ చాలా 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 విండిగా ఉంది. మెష్వికి ఇవాళ క్రిస్మస్ పార్టీ అంట స్కూల్లో. <laughs> యూ అవునా, నీకు క్రిస్మస్ లంచ్ ఉంది ఇవాళ తెలుసా? ఏది show me your Santa squad jumper. Santa squad నువ్వు? ఆ. అమ్మో, చాలా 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 విండిగా ఉంది. కేర్ఫుల్, ఫ్లై అయిపోతున్నావు నువ్వు విండుతో. అక్కేది? అక్క ఆల్రెడీ ఎక్కడో వెళ్ళిపోయాను.
ఈరోజు వెడ్నెస్డే నేను నాన్న బుక్ చేయమన్నాను.
అవునా?
ఒక వెడ్నెస్డేలో ఒక పార్టీ ఫుడ్ పెడతారంట.
నీకు కావాలంటే ఇప్పుడు అడుగుదాం, ఇప్పుడు బుక్ చేయొచ్చు అంటే చేయమంట. లంచ్ బాక్స్ తీసుకెళ్ళిపోతా వెనక్కి. You want?
Anyways, ఆహా, కానీ అక్కడ పెద్ద ఐస్ లాలీలు పెడతారు, తిన్ పుడ్డింగ్ లాగా ఇంకేం పెట్టరు.
ఏముందో?
అండ్ తినాల్సిందే pudding. So I'm not sure if I really want.
So you don't want Christmas dinner?
Yeah, I do, but it's just that about the ice lolly. I have to eat it.
నీకు స్కూల్కి వెళ్ళే వరకు టైం ఉంది, సో డిసైడ్ అవ్వు. నీకు కావాలంటే నాన్నని బుక్ చేయమన్నా.
No!
Morning. Nice one. He's a nice dog. He's a nice dog అంట. Come.
No!
You're scared.
Bag, Sam's bag, Sam bag, Sam's bag. అది చేయాల్సిన అసలు.
చూసారు కదా, మార్నింగ్ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత ఇంకా వర్క్లో పడిపోయాను. సో నేను అసలు ఏం షూట్ చేయలేదు. తర్వాత మళ్ళీ స్కూల్ I mean వాళ్ళని పికప్ చేసేసి ఇది ఈవినింగ్ టైం అనమాట. యశికకి హెయిర్ వాష్ చేయించాను. అండ్ నేను ఇక్కడ డిన్నర్ చేద్దాం కదా అని మాధవ్ వెళ్ళాడు జిమ్కి. ఇక్కడేమో మెష్వి బుక్ రీడ్ చేస్తుంది. వాళ్ళని కొంచెం ఎంటర్టైన్ చేయడం కష్టమైపోతుంది అనమాట. వింటర్స్లో ఫోర్కి చీకటి పడిపోతుంది కదా, పాపం బోర్ కొట్టేస్తుంది. సమ్మర్స్లో అయితే హ్యాపీగా కిందకి వెళ్తారు, వాక్ వెళ్తాము, పార్క్ వెళ్తాము. వింటర్లో కొంచెం కష్టమైపోతుంది. అలాంటప్పుడు ఊనో ఆడుకోవడం కానీ, నేను వంట చేస్తూ వాళ్ళిద్దరిని కిచెన్ దగ్గరే హాల్వే ఉంటుంది అనమాట, అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని బుక్ రీడ్ చేయమనడం కానీ, లేకపోతే కొంచెం మ్యాథ్ ఇవ్వడం, లేకపోతే ఇదిగో మామూలుగా మనం రోటీ అవి చేసుకుంటూ ఉంటాం కదా, పిండి కలిపి ఇచ్చేస్తే ఇద్దరు కలిసి కాసేపు ఆడుకుంటూ ఇలా ఏదో ఒకటి. I try my best to keep them entertained, screen time ఎక్కువ ఇవ్వకుండా. ఇక్కడ బుక్ రీడ్ చేస్తుంటే రికార్డ్ చేశాను, ఎందుకంటే ముందు రోజు అన్నతో మాట్లాడుతూ ఉంటే అది పెద్ద పెద్దగా రీడ్ చేస్తుంది పక్కన నుంచి. అప్పుడు అడిగాడు ఒక వీడియో తీసి పెట్టు, ఎలా రీడ్ చేస్తుందో చూడాలి అని. ఎక్కువ కలవడం కుదరట్లేదు కాబట్టి, దూరం దూరంగా ఉంటున్నాం కాబట్టి మెష్వి వీడియోస్ అన్నకు పెడుతుంటే అక్కడ నుంచి లియా వీడియోస్ పెడుతూ ఉంటే అలా వీళ్ళు ఎక్కువ కాంటాక్ట్లో ఉంటారనమాట. ఫోన్ ఇస్తే ఆడుకుంటూనే ఉంటారు కానీ అసలు మాట్లాడటానికి ఉండదు. సో ఇలా ఎక్కువ వీడియో రికార్డ్ చేసి నేను పెడుతూ ఉంటాను, అన్న అడుగుతాడు అండ్ లియా కూడా పెట్టమంటూ ఉంటా. మెష్వి ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటుంది. అండ్ మాధవ్ వచ్చేసాడు జిమ్ నుంచి.
Photo, but I No, నేను మర్చిపోతా.
అవునా?
ఆ.
ఓ, school నుంచి ఇంటికి వచ్చే లోపల మర్చిపోతావా?
Next to the shield, so that the, the so that the
ఆ.
అయ్యయ్యో.
dagger could see him.
ఆంకు నుంచి వస్తా ఉంటే వస్తా ఉంటే
There was a buzz of excitement happening many something a cloud of
ఆ,
school నుండి వస్తా ఉంటే నేను మర్చిపోతా.
glitter shooting up air. The king began to read out a, read out a spell.
అయ్యయ్యో, that's a problem Meshvi.
Yeah.
Doctor దగ్గరికి వెళ్దామా మరి?
With magic only the
No, what నాకేం
మెష్వి బయట ఎక్కడికైనా మేము వెళ్తాం కదా, మెష్వి ఫ్రెండ్స్ కనిపిస్తూ ఉంటారు. హలో మెష్వి అని అంత చక్కగా వచ్చి మాట్లాడి హగ్గిస్తారు. ఇదైతే అస్సలు ఒక్కరికి కూడా హాయ్ చెప్పదు, సిగ్గుదానికి బాగా.
Garden stared in
Ah, ah,
Freddy
delay at our four at the four
um,
Freddy is not in your room?
keepers. The seal keeper opened his mouth and
he he is the two Freddy.
grinding
Okay.
ఒకటి వంపి రాంకి ఇంకో class room లో ఒకటి వుడ్ ఇక్కడ.
flippers together. The puppy keeper scrambled around the door.
ప్రతిరోజు మాధవ్ చెప్తాడు, ఇవాళ ఈవినింగ్ వచ్చేటప్పటికి నువ్వు ఖచ్చితంగా నీ ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మెంబర్స్ నేమ్ అన్నా తీసుకొని రావాలి అని. కాకపోతే అది అసలు దానికి సిగ్గు అనుకుంటాను, చెప్పదు. తర్వాత స్కూల్లో డ్రాప్ చేస్తాం కదా, డ్రాప్ చేసిన వెంటనే కాసేపు అక్కడ నుంచి చూస్తూ ఉంటాను. అప్పుడైతే చాలా హ్యాపీ హ్యాపీగా మాట్లాడి వాళ్ళని గ్రీట్ చేసి మాట్లాడుతుంది, కానీ నేమ్స్ చెప్పట్లేదు. సో అదే కొంచెం ట్రైన్ చేస్తున్నాడు మాధవ్ ఇక్కడ. అండ్ బై the way అంతా అయిపోయింది అనమాట. డిన్నర్ నేను కుక్ చేయడం, తింటము, క్లీనింగ్ అంతా అయిపోయింది. వాళ్ళు ఇక్కడ ఇదిగో అక్కడ కూర్చొని కాసేపు ఫన్ చేసుకుంటూ ఉన్నారు. నేను ఇక్కడ కూర్చొని వీడియో ఎడిట్ చేయాలి కదా, ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాను. బై the way ఏం కుక్ చేశానో చూపిస్తాను. Let's make dinner. ఇవాళ డిన్నర్కి నేను Yes baby, నేను ఒక రొట్టె చేద్దాం అనుకుంటున్నా.
Mama.
ఇది ఇండియాలో నుంచి వస్తున్నానమ్మా. ఇండియాలో నుంచి అన్ని మిల్లెట్స్ వేసి తీసుకొచ్చిన పొడి. సో ఇది దీంతో కొంచెం ఆనియన్, నువ్వులు అవన్నీ వేసి కలిపి దీంతో రొట్టె. అండ్ అందులోకి జుకినీతో ఇంకేం లేవు నా దగ్గర.
Mummy, mummy, అది
సో ఏంటమ్మా అది అయిపోయింది. అండ్ జు చూపిస్తాను నాకు. జుకినీతో ఏదన్నా కర్రీ చేద్దామని. అండ్ జస్ట్ సైడ్కి ఆస్పరాగస్ ఉంది కదా, దీంతో కొంచెం స్టిర్ ఫ్రై లా చేద్దాం అనుకుంటున్నా. అంతే, simple but healthy dinner. And also ఇక్కడ కాలీఫ్లవర్ ఉంది కదా, ఇది కట్ చేసేసి నేను హాట్ వాటర్లో వేసి పెట్టా. Because దీంతో రేపు పిల్లల లంచ్కి గోబీ పరాటా చేస్తున్నా. సో నైట్ స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా అని. ఇప్పుడు లాగ్ ఆఫ్ అయ్యాను. ఇప్పుడు టైం అవుతోంది five forty five. So seven లోపు ఇదంతా అయిపోయి సెవెన్కి డిన్నర్ చేసేయాలి, అది టార్గెట్. చూద్దాం ఎంతవరకు అవుతుందో. సో ఇందులోకి మా ఇద్దరికే కాబట్టి ఇంత అనవసరం అనుకుంటున్నాను. So I just take half cup ఈ ఫ్లవర్. తర్వాత ఇందులో కొంచెం రాగి ఫ్లోర్, ఆ తర్వాత కొంచెం గోధుమ పిండి బైండింగ్ కోసం.
తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం నువ్వులు, బ్లాక్ నువ్వులు వేస్తున్నాను. ఇవి నా దగ్గర ఎక్కువ ఉన్నాయి. సో నువ్వులు. తర్వాత అందులో ఆనియన్, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, ఈ మూడు కలిపి నేను మంచిగా ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. దీనిలో మీరు బ్రోకలీ కూడా వేయచ్చు, బాగుంటుంది. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసేసి ఆ తర్వాత కొంచెం లూక్ వామ్ వాటర్ ఉంటుంది కదా, దాంతో కలుపుకోవాలి. పిల్లలైతే they having fun, Christmas songs పెట్టుకొని క్రిస్మస్ సీజన్ బాగుంటుంది అనమాట. బయటకు వెళ్ళినా బాగుంటుంది, ఇంట్లో కూడా బాగుంటుంది. ఆ lights, Christmas songs, hot chocolate, cozy కోజీగా బాగుంటుంది. నేను ఏ పని చేస్తున్నా I make sure వాళ్ళు బిజీగా ఉండేలాగా. సో ఇక్కడైతే యశిక స్కూల్కి తీసుకెళ్ళడానికి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి క్రిస్మస్ కార్డ్స్ కొనింది. అదే నేమ్స్ అన్ని రాస్తుంది. అండ్ మెష్వి మోనోపోలీ ఆడుకుంటుంది.
స్టిక్కర్స్
ఎన్వలప్ పైన పెట్టాలి నాన్న, లోపల పెట్టరు. నువ్వేంటి ఎన్వలప్ పైన పేరు రాసి స్టిక్కర్స్ లోపల పెడుతున్నావా? Alexa stop.
Envelopes పైన నేమ్ రాసి, that's what most people do.
No no, stickers లేనప్పుడు ఎన్వలప్ పైన పేరు రాస్తారు. స్టిక్కర్స్ కొనింది ఎందుకు? ఎన్వలప్ పైన స్టిక్ చేయడానికి. అప్పుడు ఇంకా బాగుంటుంది కదా చూడటానికి.
Now you're telling me that.
I told you, నేను షాప్లో ఉన్నప్పుడే చెప్పాను ఎన్వలప్ పైన పెట్టాలని. You didn't listen. And you should ask కదా నాన్న ఎక్కడ పెట్టాలి ఏమని. ఓ డియర్, మిగిలినవన్నా బయట పెట్టు.
కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేయకూడదు కదా.
ఇట్స్ ఓకేలే, ఇంకా ఏం చేస్తావు. యశిక వాళ్ళ ఫ్రెండ్స్కి క్రిస్మస్ కార్డ్స్ కొనింది ఇవాళ. సో
ఇది చేసేసాను.
ఇవాళ
సో
స్టిక్కర్ పైన పెట్టి పేరు రాయి.
ఇక్కడ ఆల్రెడీ చేసేసాను లోపల దీనికి అంతే.
Okay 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 okay.
I forgot how to write C అన్న.
And what are you doing?
I'm putting up the card for Akka and Mia playing.
Oh okay,
కానీ అందరూ ఇట్లే.
this is now done. And ఇందులో వేసాను కదా ఇప్పుడు ఒక చిన్న tea spoon table spoon oil ఉంటుంది అంతే. మళ్ళీ నేను రొట్టె చేసేటప్పుడు ఆయిల్ వేయను. ఎప్పుడైనా బాగా డ్రైగా అనిపించి తినాలనిపిస్తే గీ వేసుకుంటాను, లేకపోతే అసలు ఇంకా ఆయిల్ ఏం వేయకుండా ఇలాగే చేసుకుంటాను. అండ్ నేను తర్వాత కొంచెం పిండి ఎక్కువ వేసాను because పిల్లలకి కూడా ఇదే పెడదాం కదా అని.
అందరూ మమ్మీ
వీడియోస్ చూస్తున్నారు కదా, ఈ మధ్య నేను ఏంటంటే ఈ డిసెంబర్ లోపు ఏదైతే నేను చేశానో అదంతా ఈ ఇయర్ వీడియోస్ నేను ఇయర్ ర్యాపప్ చేసేద్దాం అనుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు క్యారీ ఫార్వర్డ్ చేసి, I know next year start అవ్వగానే ఇంకా ఎక్కువ పని ఉంటుంది నాకు అని. ఇప్పుడైతే క్రిస్మస్ టైం కదా, సో కొంచెం అందరూ హాలిడే మూడ్లో ఉంటారు. యాక్చువల్లీ చాలామంది హాలిడేకి వెళ్ళిపోతారు ఈ టైంలో. అండ్ నాకు కూడా హాలిడేస్ ఉన్నాయన్నమాట. ఒక వీక్లో two and half day leave ఉంది అండ్ ఇంకొక వీక్లో వన్ అండ్ హాఫ్ డే అనుకుంటాను. సో I thought ఈ టైంలో నేను ఈ వీడియోస్ అన్నీ కూడా ఎడిట్ చేసి వెంటనే పెట్టేయాలి అని. So I hope you are enjoying back to back videos. మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చెప్పండి, because even a small comment from you కదా makes me really happy. It's not the numbers, ఇన్ని లైక్స్ వచ్చాయా లేకపోతే ఇన్ని వ్యూస్ వచ్చాయా అనే దానికన్నా మీ కమెంట్స్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలామంది ఈ మధ్య వీడియోస్ చాలా న్యాచురల్గా ఉంటాయి, you know the music కానీ లేకపోతే నేచర్ కానీ the way you cook everything అంతా బాగుంది అని కమెంట్ చేస్తూ ఉంటారు. It really makes me so much happy అనమాట. చాలా చాలా ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నాను, పర్సనల్ టైము అది కూడా తీసుకొని వీడియోస్ అన్నీ పెట్టేసేయాలి అని. So please give it a like and comment చేయండి, ఎలా ఉంది అని అయితే డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. ఇక్కడైతే ఇండియన్ స్టోర్లోంచి తెచ్చిన వెజిటబుల్స్ అన్నీ అయిపోయాయి. సో ఇక్కడే దగ్గర ఏంటిది దీన్ని ఏమంటారు మర్చిపోయాను, జుకినీ అంటారు, కోర్గెట్ అంటారు కొన్ని ప్లేసెస్లో. జుకినీ I think యూఎస్లో అంటారు అనుకుంటాను. సో అది తీసుకొచ్చాను. ఇది ఆల్మోస్ట్ you know మన బాటిల్ గార్డ్, ఈ గార్డ్ ఫ్యామిలీకి చెందింది అనుకుంటాను. ఒక రెండు మూడు రకాలుగా చేసుకుంటాను నేనైతే. ఆ రోజు మనం సొరకాయ పాలు వేసుకొని వండుకుంటాం కదా, ఎగ్జాక్ట్లీ అలా చేశాను. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువైంది, సో లాస్ట్లో పాలు వేసేసి దాన్ని బ్యాలెన్స్ చేశాను. చాలా యమ్మీగా ఉండింది. కాకపోతే నేను రొట్టె చేశాను కదా, రైస్లోకి అయితే ఇంకా బాగుండేది. అండ్ రొట్టెలో కూడా ఓకే. సో మెయిన్ ఏంటంటే ఈ రొట్టెలో మనకి మిల్లెట్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత మంచి వెజిటేబుల్స్ తీసుకోవాలి, సాలెడ్ రూపంగా కానీ కర్రీ రూపంలో కానీ అన్నట్టు బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఇదివరకు ఎలా ఉండేదంటే రొట్టె తినటమే కష్టము, దాంతో మళ్ళీ వెజిటేబుల్స్ అని దానిలోకి గ్రౌండ్నట్ చట్నీ అలాంటివి కొంచెం తినేసేయచ్చు అనమాట, ఎక్కుతుంది. సో అలా చేసుకొని తినేవాళ్ళం. కాకపోతే కావాల్సిన ఫైబర్ ఇవన్నీ వెళ్ళట్లేదు అని అందులో మాధవ్ జిమ్కి వెళ్తున్నాడు కదా, సో ఇలా కాదు, balanced meal, it's not about taste అని బ్యాలెన్స్డ్ మీల్ చేసుకోవాలి అని ఇలా ట్రై చేస్తున్నాం. Different different varieties, actually varieties కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. సో ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ నాకు మెసేజెస్ వస్తూనే ఉంటాయి నా డైట్ అది పెట్టమని. అందుకే నేను వ్లాగ్స్లో చాలా క్లియర్గా చూపిస్తూ ఉన్నాను ఏం తింటున్నావు ఎలా తింటున్నావు అని.
పెద్దదే ఉండదు.
ఆస్పరాగస్ ఎవరైనా ట్రై చేయలేదు అంటే ట్రై చేయండి, చాలా క్విక్గా అయిపోతుంది, హెల్దీ. అండ్ నేను కూడా ఫస్ట్లో అనమాట చూసిన కొత్తలో ఏం తింటాం ట్రై చేయలేదు. నేను వన్స్ ట్రై చేసిన తర్వాత నాకు చాలా నచ్చింది అండ్ చాలా ఫ్రీక్వెంట్గా కూడా చేసుకుంటూ ఉంటాము. ఇది చాలా సింపుల్ అనమాట, కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, చాలా టెండర్గా ఉంటుంది. సో మనం జస్ట్ బటర్ కొంచెం రాసేసి అందులో గార్లిక్ బాగా క్రష్ చేసుకొని అది వేసేసుకొని ఇవి వేసి సాటే చేసుకుంటే కూడా సరిపోతుంది. నేను ఒక్కొక్కసారి దాంట్లో చిల్లీ ఫ్లేక్స్ అవి కూడా వేసుకుంటాను, డిపెండ్స్ ఆన్ మూడ్. ఒక్కొక్కసారి స్పైసీగా కొంచెం మంచిగా తినాలనిపిస్తుంది కదా అలాంటప్పుడు, లేకపోతే just butter, salt, pepper, garlic సరిపోతుంది. అండ్ నా దగ్గర కొన్ని బెల్ పెప్పర్స్ అవి రిమైనింగ్ ఉన్నాయి అనమాట. బ్రోకలీ కూడా చాలా కొంచెం ఉండింది, సో అవి కూడా యాడ్ చేసేసాను.
And should I read out the names?
No thirty one
Yeah, no, thirty.
okay
Let me read them out.
Thirty.
Eli, Katie, Emily, Luca, Hamad, Miss Noble.
Luca.
I'm gonna give it to her.
Almost అయిపోతుంది. ఇది ఇది ఉంది కదా ఈ ఆస్ప్రాగస్ కానీ క్యాప్సికమ్ చాలా త్వరగా అయిపోతుంది అనమాట. సో అవి ముందు తీసేస్తాను నేను. బ్రోకలీ ఏంటంటే కొంచెం టైం పడుతుంది, it depends on size కూడా. నేను కొంచెం పెద్ద సైజే పెద్ద బైట్స్ ఉండేలాగా చేసుకుంటాను అనమాట. సో అది ఇంకా సేపు ఉంచి లాస్ట్లో తీసాను. కర్రీ రెడీ అయిపోయింది. నేను పాలేసాను, ఆ పాలేసిన బిట్ మిస్ చేసినట్టున్నాను. మెష్వీకి ఫేవరెట్ ప్లేస్ ఆ కిచెన్. పొద్దున్నే నిద్రలేస్తుంది కదా, నేను వచ్చి వీళ్ళకి లంచ్ బాక్స్ చేస్తూ ఉంటాను. అప్పుడు కూడా అంతే, వచ్చి నేను లేచాను అంటే వెంటనే వచ్చేస్తుంది, అది ఏ టైం కన్నా. మాధవ్ ఉన్నా కూడా అసలు పడుకోదు. ఇంకా వచ్చి ఇదిగో నాతో పాటు కింద అక్కడ కార్పెట్ ఉంటుంది కిచెన్లో, దాని మీద పడుకొని ఉంటుంది. అండ్ ఎప్పుడైనా వాళ్ళ అక్కతో గొడవ పడినా కూడా అలా వచ్చి ఆ పోలార్ బేర్ తీసుకొని అలిగి అక్కడ పడుకుంటుంది.
Husband already ate so much of stir fry.
మనకి అలవాటైపోయింది అనుకోండి, ఇలా కొంచెం రా వెజిటేబుల్స్ అంటే half boiled half cooked vegetables కానీ ఎక్కువ స్పైస్ లేకుండా చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకటి టేస్టీగా కూడా అనిపిస్తుంది అండ్ ఇంకొకటి చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. అదే ఏదన్నా ఈ ఫ్రైడ్ ఆయిల్ స్పైస్ తిన్న రోజు కొంచెం గిల్టీగా ఉంటుంది. ఇది వన్స్ మనం towards healthy life style healthy eating అలవాటు చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది అనమాట. సో అంత కష్టమేం అనిపించదు. మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ ఫస్ట్ స్టెప్స్ ఉంటాయి కదా, బేబీ స్టెప్స్, అవి కొంచెం కష్టంగా ఉంటాయి, అవి వేయడం ఇంపార్టెంట్. ఇంకా ఇక్కడైతే ఒకరోజు మెష్వి స్కూల్లో ఈ క్రిస్మస్ ఉంది కదా, సో క్రిస్మస్ ముందర ఒక ప్లే ఉండింది, how Jesus is born అదంతా. అందులో మెష్వి ఏంజల్ క్యారెక్టర్ వేసిందనమాట. సో పేరెంట్స్ కూడా ముందే మనం బుక్ చేసుకొని రిజిస్టర్ చేసుకొని వెళ్ళొచ్చు. ఫస్ట్ ఎవర్ ప్లే కదా మెష్విది, అందుకని చూడటానికి వెళ్ళాము. మమ్మల్ని చూసేసింది, అప్పటి నుంచి అసలు స్టిఫ్గా అయిపోయిందనమాట. మేము దానికి లెఫ్ట్ సైడ్ కూర్చుని ఉన్నాము. సో అసలు మొహం ఇంకా రైట్ సైడ్ పెట్టేసింది, సరిగ్గా యాక్షన్ చేయట్లేదు, పాడట్లేదు. యశిక చెప్పింది వాళ్ళు రోజు ప్రాక్టీస్ చేస్తారంట మధ్యాహ్నం, వాళ్ళకి లంచ్ అంతా ఒక హాల్ ఉంటుంది, అక్కడ యశిక కూడా వెళ్తుంది అనమాట. సో అప్పుడు వీళ్ళు ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా బాగా చేసేది అనమాట యాక్టింగ్ అంతా చేసి. బట్ మమ్మల్ని చూసేసి పాపం అస్సలు అనమాట సాంగ్ అయితే సింగ్ చేసింది కానీ అస్సలు కదలలేదు. మీరు రియలైజ్ చేశారో లేదో, ఈ సోఫా టీవీ సెటప్ ఉంది కదా, అది మార్చేసాము other side of the hall. అదేంటో అంటే నాకు I'm the person who gets bored easily అనమాట. సేమ్ సెటప్తో కానీ లేకపోతే I get bored easily with things. So అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉంటాం. ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది ఇంట్లోకి. అసలు ఈ ఈ లివింగ్ రూమ్లో ఎన్ని రకాలుగా సెటప్ చేయొచ్చో అన్ని రకాలుగాను చేసేసాం అనమాట. చిన్న టూర్ ఇచ్చేస్తాను. ఇది వరకు అయితే సోఫా అటు సైడ్ ఉండేది, ఇప్పుడు ఇటు మూవ్ చేసేసాము. యాక్చువల్లీ ఇదంతా ఎందుకు స్టార్ట్ అయిందంటే నా మ్యాక్ బుక్ ఛార్జర్ ఎక్కడో కనిపించట్లేదు, వాడుతూ ఉన్నాను, సడన్గా ఒకరోజు కనిపించట్లేదు. నాకు ఆ సోఫా దగ్గర ఎక్కడైనా పోయిందేమో అని డౌట్. సో అది కొంచెం జరిపి అక్కడంతా క్లీన్ చేసాం. చేసి ఇంకెలాగో చేస్తూ ఉన్నాం కదా, అన్నీ మూవ్ చేస్తున్నామని షిఫ్ట్ చేసాం అనమాట థింగ్స్. చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. ఇదేంటంటే రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది ఈ లివింగ్ రూమ్ కాబట్టి we can play with it అనమాట, ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇలా చేసేసిన తర్వాత తర్వాత ఒక టెన్ డేస్ వరకు అసలు చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలు లేసి వచ్చి చూసి వావ్ it's so beautiful అంటున్నారు. సో మాతో పాటు వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది అనమాట, చిన్న చిన్న చేంజెస్ అలా. సో వింటర్స్ కదా, కోజీ కోజీ సెటప్, అక్కడక్కడ చిన్ని చిన్ని క్రిస్మస్ టచెస్ అలా ఇచ్చాము.
ఆర్ట్ని స్టీల్ చేస్తున్నానంటావా?
నాకు personally I really love decorating, especially house. ఎక్కువసేపు ఇంట్లో ఉంటాం కదా, సో ఇల్లు నీట్గా కొంచెం మంచిగా చేసుకోవడం నాకు ఇష్టం అనమాట. అండ్ నాకు ఈ మినిమలిజం కానీ లేకపోతే వాల్స్ అని ఎంటీ ఎంటీగా ఉండటం నాకు అసలు ఇష్టం ఉండదు. సో అందుకే నేను అంటే ఇది మళ్ళీ రెంటెడ్ హౌస్ కదా, ఎక్కువ స్పెండ్ చేయడం కూడా అనవసరం అనిపిస్తుంది. అలా అని సొంత ఇంట్లోనే చేసుకోవాలి అంటే అసలు మనం ఎప్పటికి కొంటామో ఏంటో కూడా తెలియదు కదా, ఎక్కడ ఉంటే అదే మన ఇల్లు అనే ఫీలింగ్. సో యా అది ఇలా చేశాను. ఎలా ఉందో మీరు కమెంట్ చేసి చెప్పండి. ఇటువైపు అయితే డైనింగ్, ఈ డైనింగ్ సెటప్ నేను ఇంకా చేయలేదు. ఇక్కడ కాస్కో నుంచి వెళ్ళినప్పుడు బల్క్లో ఫ్రూట్స్ తీసుకొస్తాం అనమాట, because ఎక్కువ పిల్లలకి కూడా ఫ్రూట్స్ ఇస్తూ ఉంటాము. సో ఆ ఫ్రూట్స్ అది పెట్టేదానికి కిచెన్లో ప్లేస్ ఉండదు. So I just dumped everything dining table మీద. అది కొంచెం సెటప్ చేసుకోవాలి నేను. కానీ ఒకటైతే మిస్ అవుతున్నాను, సోఫా అటు సైడ్ ఇప్పుడు డైనింగ్ ఉంది కదా, ఆ ప్లేస్లో ఉన్నప్పుడు అక్కడ నుంచి ఆ విండోలో నుంచి సన్సెట్ వ్యూ ఉండేదన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండేది, అదొక్కటి మిస్ అవుతూ ఉన్నాను. అండ్ ఈ చివర్లో అయితే జస్ట్ ఒక నాకు ఈ ప్లేస్ ఉంది కదా, ఈ కార్నర్, ఇక్కడ ఒక రెండు చైర్స్ వేసి చిన్న కాఫీ టేబుల్ లాగా సెటప్ చేసుకోవాలని ఉంటుంది. But again same rented house కదా, అనవసరం ఫర్నిచర్ అది కొనడం అన్నట్టు ఆ మొక్కలు అట్లా పెట్టాను. Now kids have more space to play, అక్కడ మంచిగా ఆడుకుంటూ ఉంటారు. సో యా, I thought ఒక నైట్ టైం వ్యూ కూడా చూపిద్దాం కదా అని. ఇప్పుడు హాలిడే సీజన్ నడుస్తుంది పిల్లలకి, మాకు కూడా, కాబట్టి we're spending lots and lots of time ఈ ప్లేస్లో. అండ్ ఎలా సెలబ్ I mean ఎలా ఈ హాలిడే టైంని మేము స్పెండ్ చేస్తున్నాము విత్ కిడ్స్ అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. హోప్ మీరు కూడా హాలిడే సీజన్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అని. And thank you all so much for all the lovely comments last two vlogs మీద. It means so much to me. ఇవాళకి అయితే అంతే, బట్ హోప్ఫుల్లీ న్యూ ఇయర్ లోపు ఇంకొక వ్లాగ్ పెట్టడానికి ట్రై చేస్తాను. So stay tuned for it and see you all very very soon.